The గొప్ప సైంటిస్ట్ థామా థామస్ ఆల్వా ఎడిసన్, ఆయనకి సంబంధించిన ఒక చిన్న ఇల్లటండి ఇది. ఆయన ఇక్కడే ఉండేవారట. అద్భుతమైన ప్లేస్. ఇంత అద్భుతమైన ప్లేస్లో టీవీ ఫైవ్ సీఈఓ మూర్తి గారితో నేను ఇక్కడ ఉండటం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఆయన మొత్తం అంతా ఇక్కడే ఇది చేశారట. ఇక్కడ ఎంత అద్భుతం అంటే, ఇది ఒక పెద్ద బ్రిడ్జ్ ఉంది. ఆ బ్రిడ్జ్ పై నుంచి ఆ ట్రక్కులు వెళ్తున్నాయి చూడండి. అది ఆ బ్రిడ్జ్ అవతల కెనడా, బ్రిడ్జ్ అవతల అమెరికా. ఇక్కడ థామస్ ఆల్వా ఎడిసన్ గారి ఇది ఈ రోజున మొత్తం ప్రపంచవ్యాప్తంగా మనం ఎలక్ట్రిసిటీ బల్బు వెలిగించుకుంటున్నాం అంటే దానికి కారణం ఇది ఈ చిన్న ఇంట్లో ఉన్న థామస్ ఆల్వా ఎడిసన్ గారు. చాలా అద్భుతంగా ఉంది కదా. సార్ చూడండి, మీకు అమెరికా సిటీ చూపిస్తాను, అసలు అదిరిపోతుంది. ఇదే ఈ ఒక చిన్న కాలువ ఉంది ఇక్కడ అడ్డు. ఈ కాలువ అవతల కెనడా అవతల ఉన్న మీకు అవతల కనిపించే బిల్డింగ్స్ అన్నీ కూడా కెనడాకు సంబంధించినవి, యువతల అమెరికా. రెండు దేశాల మధ్యలో బార్డర్ చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో ఇక్కడ. అక్కడ మన బార్డర్లో ఉంటాయి పాకిస్తాన్ బార్డరు, చైనా బార్డరు. ఆ బార్డర్లు చూస్తే రోజుకి ఎంతమందిని చంపేద్దామా అన్నట్టు ఉంటారు వాళ్ళు. ఇక్కడ ప్రశాంతంగా ఉందండి బార్డర్ అంతా. నా వెనకాతలు చూపిస్తాను, నేను కూడా కనపడినట్టు ఉంటుంది. ఆ కాలువ అవతలే. ఇంకోటి చూడండి, ఆ పైన పెద్ద బ్రిడ్జ్ ఉంది. ఆ బ్రిడ్జ్ పైన పెద్ద పెద్ద వాహనాలు వెళ్తున్నాయి. రెండు దేశాల మధ్యలో జరిగే వాణిజ్యం అటు ఇది. రోజుకి కొన్ని లక్షల డాలర్ల బిజినెస్ జరుగుతుంది ఈ రెండు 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 దేశాల మధ్యలో. ఈ వెహికల్ చూడండి ఎలా ఉందో. మీకు ఆ దూరంగా కనిపిస్తుంది చూడండి, అది అది ఒక చిన్న టౌన్ అనమాట. అక్కడ మరి టైం ఎంత అయిందో ఎగ్జాక్ట్గా తెలియదు నాకు,
విషయం చూపించాలి.
చెప్పండి అన్న.
ట్రక్లో నైంటీ పర్సెంట్ మన పంజాబీస్, మన పంజాబీ పంజాబీస్ అంతా ట్రక్ ఇండస్ట్రీ అంతా నైంటీ పర్సెంట్ ట్రక్ మన పంజాబీస్ వాళ్ళు.
అచ్చా, ఓకే అన్న, వాళ్ళదే గ్రేట్ అన్న, ఎక్సలెంట్. అక్కడి నుంచి వచ్చి వాళ్ళు ఎంత పాతుకుపోయారంటే గొప్ప విషయం కదా. Indians
Agriculture minister of Canada is always a Punjab.
పంజాబీలో agriculture minister, Canada కెనడాలో అగ్రి అగ్రి మినిస్టర్, బా Super అన్న అసలు.
Canada agriculture minister Punjab.
వాళ్ళు ఇంగ్లాండ్ నుండి, ఇండియా నుండి వచ్చిన Punjabis.
అన్నా Okay okay.
And official language of Canada, one of the official language of Canada is Punjabi అన్న.
బా కెనడా కంట్రీలో one of the official language Punjabi అటండి.
నాకు చెప్తాను మీకు.
అది చూడండి మన పంజాబీ వాళ్ళు ఎలా జెండా పాతేశారు కెనడాలో.
అగ్రికల్చర్
వర్షం పడుతుంది అమెరికాలో, వర్షం
అది తల్లి ఇది జస్ట్ ఒక మేఘం అన్న, ఎక్కడ పడితే లేదు.
అద్భుతంగా ఉందండి లొకేషన్. Thank you. మరొక లొకేషన్తో మళ్ళీ మేము ముందుకి. Rajesh Mahasena, stay tune to Mahasena media. ఏమంటారు? అది కథ. ఉంటాను మరి. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై chandrababu, జై జై లోకేష్. ఎందుకంటే కెనడాలో కూడా జై తెలుగుదేశం.